హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజు ఉదయం లేవగానే మీ మొదట ఆలోచన ధన్యవాదాలు అని ఉంటే ఈరోజు మీకు అద్భుతంగా ఉండబోతుందని అర్థం చేసుకోండి. ఇది కేవలం ప్రేరణాత్మకమైన సంభాషణ కాదు, ఇది సార్వత్రికమైన నియమం. viswam దాని ఆశీర్వాదాలను ఇప్పటికే గ్రహించిన వారికి మరింత ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ రోజు నుండి ప్రతి ఉదయం కేవలం పది నిమిషాలు ఈ కృతజ్ఞతా సమీక్షను వినండి మరియు మీ ఆలోచన ఈరోజు మీ అదృష్టం ఎలా మారుతాయో చూడండి. ఈ పదాలు కేవలం వాక్యాలు కాదు, ఇవి మీ భవిష్యత్తుని పునరాగృతం చేసే ఒక కోడింగ్. మీరు ఈ పదాలను ఫార్టీ వన్ డేస్ నిరంతరం వింటే మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కోరుకున్నవన్నీ కూడా సాకారం కావటం ప్రారంభమవుతుంది. మీ జీవితాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఉదయాన్ని ప్రారంభిద్దాం రండి. కృతజ్ఞత యొక్క శాస్త్రం మరియు బ్రహ్మాండ రహస్యం. ఉదయం లేవగానే మీ మొదట ఆలోచన ధన్యవాదాలు అని ఉంటే అది మీ శక్తివంతమైన ప్రేరణ. ఇది కేవలం ఒక అలవాటు కాదు, ఇది ఒక శక్తివంతమైన మానసిక మరియు బ్రహ్మాండ క్రియ. దీని ప్రకారం మనం హృదయపూర్వకంగా ఏదైనా చిన్న విషయానికి కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు మన మెదడు డిపెండ్ మైండ్తో అది విడుదల చేస్తుంది కొన్ని రసాయనాలను. ఈ రసాయనాలు మనకు సంతోషం, శాంతి మరియు ఆత్మవిశ్వాసం యొక్క అనుభూతిని కలిగించేలా చేస్తాయి. కానీ అసలు అద్భుతం ఇప్పుడు జరగబోతుంది. ఇది మీరు ఒక thanks చెప్పి నిరంతరం అభ్యసించినప్పుడు మీ మెదడులో ఒక మ్యాజిక్ పవర్ అనేది ప్రవేశిస్తుంది. ఇది ఒక కేవలం న్యూరల్గా ప్రారంభమవుతుంది. ఇది ఒక మానసిక యోగా. దీని ద్వారా మీ మెదడు ప్రతిరోజు కూడా మీకు అనుకూలతగా డిఫాల్ట్గా భావించడం ప్రారంభిస్తుంది. మీ అవచేతన మనసులో ఒక కొత్త నమ్మకమైన వ్యవస్థను ఏర్పరుస్తుంది. ఇది ఎప్పుడూ ఆశీర్వదించబడతారు, రక్షింపబడతారు మరియు సమర్థించబడతారు. ఈ యొక్క నమ్మక వ్యవస్థ నమ్మకం విస్పష్టంగా సంకేతాన్ని పంపుతుంది. ఈ ఆత్మకు మరింత మరింతగా ఇవ్వాలి, ఎందుకంటే ఇది ఇప్పటికే మీకు ఆరంభమైంది కాబట్టి. ఇప్పుడు ఉదయం ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి, అత్యంత ప్రభావితం ఎందుకు చేస్తాయి అని తెలుసుకుందాం. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్న సమయం భూమి, viswam మరియు ఈ లోపల శక్తి అత్యంత స్వచ్ఛంగా ఉన్నప్పుడు దానినే బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో మీరు ఏది చేసినా మరియు మీ బ్రెయిన్ వేవ్ స్థితిలో ఉంటుంది. అంటే మీ చేతన మనసు కాన్షియస్ మైండ్ మరియు అవచేతన మనసు సబ్కాన్షియస్ మైండ్ దాదాపు ఒకేసారి జాగారంగా ఉంటాయి. ఈ స్థితిలో మీరు ఏ ఆలోచనకు ఉంచినా అవి మీ లోపల లోతుగా ముద్రించబడతాయి.
ఇప్పుడు మీరు అదృష్టాన్ని మాన్యువల్గా పునరుగతం చేసుకోవచ్చు. ఇదే సరైన సమయం. అందుకే మీరు బ్రహ్మముహూర్తంలో ఒక పది నిమిషాల పాటు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు సమీక్షను వింటే అది మీ భవిష్యత్తుకు మీ ఆలోచించిన విధానం రూపొందించడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు యూనివర్స్ యొక్క మూడు రహస్యమైన నియమాల గురించి మనం తెలుసుకుందాం. అవి కృతజ్ఞత ద్వారా సక్రియమవుతాయి. రెసినెస్ సమయం, కంపన సమయం. మీరు ఏ భావనతో జీవిస్తారో ఆ కంపనం ఈ యూనివర్స్కి చేరుతుంది. కృతజ్ఞత అత్యంత ఉన్నతమైన ఫ్రీక్వెన్సీ భావనతో ఒకటి. మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీ శక్తి దైవిక ఫ్రీక్వెన్సీతో సమన్వయంగా అవుతుంది మరియు ఆ రెజెన్సెన్స్ ద్వారా viswam మీకు అదే అనుభవాన్ని తిరిగి పంపుతుంది. వైబ్రేషన్ నియమం, శక్తి యొక్క గతి నియమం. ఈ విశ్వంలో ప్రతిదీ ఒక ఆలోచన, ఒక భావన, ఒక వస్తువు, ప్రతిదీ కంపిస్తూ ఉంటుంది. Thank you యొక్క కృతజ్ఞత యొక్క కంపనం అత్యంత శుద్ధమైనది మరియు ఆకర్షణీయమంతమే కూడా. మీరు ఈ యూనివర్స్ని పదే పదే చెప్పినప్పుడు మీ యొక్క ఫ్రీక్వెన్సీ సమృద్ధి, శాంతి మరియు వైద్యంతో సమన్వయం అవుతుంది. ఈ కంపనం డబ్బు, ప్రేమ, అవకాశాలు మరియు అద్భుతాలను మీ వైపుకు తీసుకొస్తాయి. ఎజంప్లెంట్ నియమం, శ్వాస నియమం, విశ్వాస నియమం. మీరు ఏదైతే నమ్ముతారో అది వాస్తవం అవుతుంది. కృతజ్ఞత యొక్క భావం మీకు ఈ స్థితిని తెచ్చిపెడుతుంది. అంటే మీకు ప్రతీదీ ఉందని మీరు ఇప్పటికే నమ్మడం అనేది ప్రారంభించారు మరియు ఆ అనుమానమే వాస్తవంగా మారటం ప్రారంభమవుతుంది. ఈ విశ్వానికి భ్రమలు ఉండవు. అది భావనలకు, విశ్వాసాలకు గ్రహించి వాటిని వాస్తవంగా మారుస్తుంది viswam. ఇప్పుడు ఈ శక్తివంతమైన నియమాలను సంక్రమం చేసే సమయం నుండి ప్రతి ఉదయం వినే సమీక్షల ద్వారా మీ యొక్క ఫ్రీక్వెన్సీను దైవిక స్థాయికి తీసుకువెళ్ళడం తదుపరి పరిమాణం వెళ్ళాలి. వినటం మరియు పునరావృతం చేయడానికి సమీక్షలు. ఈ యొక్క సమీక్షలను కేవలం వినకండి, వాటిని మీ హృదయం మరియు ఆత్మలో అనుభవించండి. అంటే ఊహించుకోండి. ప్రతి వాక్యం తర్వాత మూడు సెకండ్లు ఆగండి. సో that ఆ భావన మీ లోపల లోతుగా పాతుకుపోతుంది. మీరు కళ్ళు మూసుకోవచ్చు, ధ్యాన భంగిమలో కూర్చోవచ్చు మరియు ప్రతి పదానికి విశ్వానికి చేర్చే భావనతో వినాలి. విశ్వంతో సంబంధం కలిగి ఉన్నారు. ఇప్పుడు viswam మిమ్మల్ని చూస్తూ ఉంటుంది, వింటూ ఉంటుంది మరియు మీ ఫ్రీక్వెన్సీని అనుభవిస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి ఫార్టీ వన్ డేస్ పాటు ప్రతి ఉదయం ఈ వీడియోని వినండి. ఇది కేవలం సమీక్షలు కాదు, ఇది మీ భవిష్యత్తు యొక్క కోడ్.
సమీక్ష ధ్యానం. ఇప్పుడు కొన్ని క్షణాలు మీకోసం తీసుకోండి. మీతో కలవడానికి, విశ్వంతో సంబంధం కలిగి ఉండటానికి మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ప్రశాంతంగా కూర్చోండి. మీ కళ్ళను మెల్లగా మూసుకోండి మరియు ఒక లోతైన గాఢమైన శ్వాస తీసుకోండి. జీవిత శక్తి లోపలికి తీసుకోండి మరియు ప్రతి ఆందోళన, అలసట, గందరగోళాన్ని వదిలేయండి. ఈ క్షణం కేవలం మీకోసం. ఇప్పుడు మీ హృదయంలో మీ లోపల ప్రతి స్థానానికి వెళ్ళండి. అక్కడ కేవలం ప్రశాంతత, ప్రేమ మరియు కృతజ్ఞత మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మీ మనసులో మెల్లగా పునరావృతం చేసుకోండి. Thank you universe, thank you so much, thank you life, thank you. మీ ప్రతి పదాన్ని హృదయపూర్వకంగా చెప్పండి. మీ పదాల నుండి కాంతి బయటకు వస్తున్నట్లు ఊహించుకోండి. ఆ కాంతి విశ్వంలో వ్యాపిస్తుంది. విశ్వం మిమ్మల్ని మీ శక్తిని గుర్తిస్తుంది, ఆ భావనలో వింటుంది మరియు మీ హృదయ లోతులకు అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఒక మళ్ళీ లోతైన శ్వాస తీసుకోండి. మీ చుట్టూ ఒక అదృశ్య శక్తి ఉందని అనుభవించండి. ఆ శక్తి మిమ్మల్ని చూస్తుంది, మీ పదాలను, భావనలు, ఉద్దేశాలను అన్నిటినీ గ్రహిస్తుంది. ఇప్పుడు మీ లోపల ఈ భావనను జాగృతం చేయండి. నేను ఆశీర్వదించబడ్డాను, నేను కృతజ్ఞతతో ఉన్నాను, నేను పూర్తిగా సంరక్షితంగా ఉన్నాను, సమర్థవంతంగా ఉన్నాను, ప్రతి శ్వాస విశ్వం ఒకటవుతున్నాను అని అనుభవించండి. మీ ఆలోచనలు, భావనలు, శక్తి అన్నీ కూడా సమృద్ధిగా, శాంతిగా మరియు క్రీముపై కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు విశ్వానికి మీ యొక్క విమన్యతమైన భావాన్ని వినిపించండి, విన్నపం చేయండి. ప్రియమైన విశ్వం, నాకు మరిన్ని అవకాశాలను అనుభవించడానికి నాకు మరిన్ని అనుభూతులను ఇవ్వు. నన్ను సృష్టించండి, ఎందుకంటే నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. ఈ భావనను మీకు సంపూర్ణ శరీరంతో అనుభవించండి. మీ యొక్క హృదయం తెరుచుకుంటుంది, మీ మనసు శాంతించి మరియు మీ ఆత్మ నవ్వుతుంది. ఇప్పుడు మీ ముఖంపై ఒక సున్నితమైన చిరునవ్వును తీసుకోండి. మీ చిరునవ్వు మీ లోపల సత్యం నుండి వస్తుంది, విశ్వానికి ధన్యవాదాలు చెప్పే భావన నుండి వస్తుంది. ఇప్పుడు మీతో ప్రేమగా చెప్పండి, ఈరోజు నాది, నేను నా లోపల శక్తి ఉన్నాను, నా కలలను సాకారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే ఈ యూనివర్స్ నాతో ఉంది కాబట్టి నేను విషయంతో ఉన్నాను. కొన్ని క్షణాలు ఈ శక్తి ఉండడం, కేవలం శ్వాస తీసుకోవడం మరియు వదలడం. ఇప్పుడు మీరు సమన్వయంలో ఉన్నారు కాబట్టి జాగరూకమయ్యారు మరియు శక్తివంతమయ్యారు. మీ హృదయం మనసు తాకిన పదాలు ఈ వీడియోలో శాంతి, శక్తి లేదా సమాధానం అనుభవిస్తే ఖచ్చితంగా దయచేసి ఈ సందేశాన్ని ఇక్కడితో ఆపేసేయండి. దీంతో ఒక లైక్ కూడా ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యాలు చాలా విలువైనవి. విశ్వం మీకు కనెక్ట్ చేసే ఒక వాక్యాలు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి.
ఎప్పుడు కూడా మనం అన్నిటినీ మనకు ఈ విశ్వం ఖచ్చితంగా అందిస్తుందనే నమ్మకం మన మనసులో ఉండాలి. ప్రతిదీ అందుకున్న భావన మనలో ఉండాలి. ప్రతిదీ జరిగిపోయి ఆనందంగా ఉన్నట్లు ఊహ అనేది మనలో ఉండాలి. అన్నిటికీ మొట్టమొదటిగా కృతజ్ఞతాభావం, thank you యూనివర్స్కి thank you చెప్పాలి. చెప్పండి, అలాగే కామెంట్లు చేయండి. Thank you universe, thank you so much. ఈ సంపద, డబ్బు, అవకాశాలు, ఈ పేరు ప్రఖ్యాతులు, ఈ సంతోషం అన్నిటినీ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు విశ్వమా. Thank you universe, thank you so much.